TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Ambedkar Konaseema జిల్లా amalapuram రూరల్ బోడసకుర్రులో Vasavi clubs international district V215A ఆధ్వర్యంలో వాసవి నాగరాఘవం వాసవి వైభవం పేరుతో నిర్వహించిన డిస్కాన్ 2025 కాన్ఫరెన్స్ అత్యంత ఘనంగా జరిగింది. క్లబ్ గవర్నర్ ఎండూరి రాఘవ కుమార్ అధ్యక్షతన గ్రామంలోని స్థానిక బీఆర్కే కళ్యాణ మండపం వద్ద మంగళవారం నిర్వహించిన ఈ కార్యక్రమానికి వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ అధ్యక్షులు ఇరుకుల రామకృష్ణ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సమాజంలోని వివిధ వర్గాల యొక్క అభ్యున్నతిని ఆకాంక్షిస్తూ వాసవి క్లబ్ అంతర్జాతీయ స్థాయిలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తోందని తెలిపారు. ప్రస్తుత సంవత్సరం చేపట్టిన సేవా కార్యక్రమాలు పర్యావరణ పరిరక్షణ, దేశభక్తి, దైవభక్తి, సమాజ హితాన్ని కాంక్షించేవిగా ఉన్నాయని అన్నారు. డిస్ట్రిక్ట్ గవర్నర్గా రాఘవ కుమారి క్లబ్ను ప్రగతి పథంలో నడిపించిన తీరును కొనియాడారు. అనంతరం డిస్ట్రిక్ట్ గవర్నర్ రాఘవ కుమారి మాట్లాడుతూ తన హయాంలో వివిధ వాసవి క్లబ్స్ చేపట్టిన సేవా కార్యక్రమాలు వివరించి క్లబ్స్ అధ్యక్షులు, కార్యదర్శులను అలాగే ఉత్తమ సేవా కార్యక్రమాలు నిర్వహించిన వారిని ఘనంగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఇంటర్నేషనల్ సెక్రటరీ బోడా సాయి సూర్యప్రకాష్, కె ప్రవీణ్ కుమార్, సిగాకొల్లి కరుణ్ కుమార్, నంబూరి నరేష్, మానేపల్లి రామానుజ రమేష్, బాలనాగు, కాశీ విశ్వేశ్వరరావు, చక్కామూర్తి, మండవల్లి మురళీకృష్ణకుమార్, నంబూరి నరేష్ మరియు అధిక సంఖ్యలో వాసవీయులు పాల్గొన్నారు. కార్యక్రమానికి మాస్టర్ ఆఫ్ సెరమనీలుగా డాక్టర్ ఎస్ఆర్ఎస్ కొల్లూరి, ఎండూరి సీతామహాలక్ష్మి వ్యవహరించారు.
One more, one more, one. ఇలా చూడు సార్.
ఒక అద్భుతమైన అధ్యాయానికి శ్రీకారం.
వాంబాయ విద్మహే కుసుమపుత్ర్యై చ ధీమహి తన్నో ఆత్మా స్నేహాన్ని విశ్వశాంతికి నిలుతుము. విశ్వజననీ వాసవి మా హృదయ గీతి అందుకో, హృదయ గీతి అందుకో.
ప్రపంచానికి చాటిన
వేదిక మీద ఉన్న ఈ డిస్కాన్లో ఏమైనా చిన్న చిన్న లోటుపాట్లు ఉన్నాయండి, మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకుంటారని కోరుకుంటూ నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన గవర్నర్
శ్రీనివాస్ కుమార్ గారు.
ఈనాటి కార్యక్రమానికి Conference Committee Chairman, International Treasurer, Multiple Vasavian Progressive.
జై వాసవి, జై జై వాసవి. వాసవి ఆరోజులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ
లక్కీ డిప్ అందరూ చేశారా? లక్కీ డిప్ తీసుకున్నా మధ్యలో.
Thank you అండి.
తీసుకున్నావా? నాకు ఈ అవకాశాన్ని కల్పించిన బోడా ప్రకాష్ గారికి, ట్రెజరర్ గారికి.
అలల ప్రయాణం సముద్ర తీర డిస్ట్రిక్ట్ 21A గవర్నర్గా మీదుగా ఉత్తమ సేవా సంస్థగా
తీయడం జరుగుతుంది.
థర్డ్ ప్రైజ్ మీ జిల్లాకు రావడం జరిగిందండి.
ఆశాంతం.
నాగేంద్ర నరేష్ గారు ఇంటర్నేషనల్ వైస్
ఎలా చూడండి, అలా చూడండి. Okay, right sir, one second, one second sir. అలా మేడం ఒకసారి చూడండి.
జై వాసవి, జై జై వాసవి.
జై వాసవి. తిరుకుల రామకృష్ణ, ప్రెసిడెంట్, వాసవి క్లబ్ ఇంటర్నేషనల్. మరి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ 1961లో ప్రారంభమైనటువంటి ఈ సంస్థ తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు, ఒరిస్సా, కేరళ రాష్ట్రాలతో పాటు 35 దేశాలలో విరాజిల్లుతున్నటువంటి సంస్థ. ఈ సంస్థ 32 జిల్లాలు ఉంటాయండి వాసవి క్లబ్ ఇంటర్నేషనల్లో. అందులో 215 Vasavi Club International District 215A ఈరోజు మరి ఎండూరి రాఘవ కుమార్ గారి డిస్కాన్కి ఈరోజు amalapuram రావడం జరిగింది. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరి సుమారు 2000 క్లబ్బులతోటి ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ. మరి ఈరోజు ఈ జిల్లాలో ఉన్న విశేష సేవలు అందించినటువంటి అన్ని క్లబ్బులకు, అన్ని నాయకులందరికీ కూడా అవార్డ్స్ ఫంక్షన్ ఈరోజు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా amalapuram రావడం జరిగింది. ఈ విధంగా 1500 క్లబ్బులు, 32 జిల్లాలు, 1,00,000 మంది సభ్యులు ప్రతి సంవత్సరం కోట్లాది రూపాయలు వెచ్చించి ఒక సమాజానికి ఒక గవర్నమెంట్ ఎలాగా స్కీమ్స్ ఏర్పాటు చేసి సేవలు అందిస్తుందో ఆ విధంగానే ఆర్యవైశ్య సభ్యులు మాత్రమే ఆర్యవైశ్యులుగా ఉంటూ సమాజంలో అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి సంస్థ. అందులో భాగంగా పేదలుగా ఉన్నటువంటి వాసవి క్లబ్బులు సభ్యులకు మనం ఈ సంవత్సరం 2025లో మహాప్రస్థానం, క్రీడాభివృద్ధి, తక్షణ సహాయం, రక్షణ కవచం, ఈ విధంగా విద్య, వైద్య, వ్యాపారంలో మరి సహకరించుకుంటూ కోట్లాది రూపాయలు మరి సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి సంస్థ వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ అని చెప్పని తెలియజేస్తూ జై హింద్, జై వాసవి.
V215A Nagaraghavam Vasavi Vaibhavam Enduri Discon ఇవాళ amalapuramలో ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనికి 57 క్లబ్బుల నుంచి పిఎస్టీలు మెంబర్స్ అధిక సంఖ్యలో వచ్చి ఇవాళ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు. సంవత్సరం నుంచి వాళ్ళు చేసే కష్టానికి ఫలితంగా ఈవేళ మనం అవార్డ్స్ ఇవ్వడం జరిగింది. దీనికి మన ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ అయినటువంటి ఇరుకుల రామకృష్ణ గారు సతీ సమేతంగా విచ్చేశారండి. వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి వాసవియన్స్కి, పిఎస్టీకి అందరికీ కూడా వాళ్ళ అవార్డ్స్ తీసుకొని ఆనందంగా వారి వారి ఇళ్ళకెళ్ళాలని కోరుకుంటూ జై వాసవి, జై జై వాసవి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి TEJA TIMES.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.